సింహరాశి సింహరాశి వాళ్ళకి సింహంలాగా ఉంటారని ఏం భయపడాల్సిన అవసరం లేదు. గురుడి యొక్క రక్ష మీకు బాగా ఉంది. శని చూస్తున్నాడు, ప్రాబ్లమ్స్ ఉంటాయి, చికాకులు, కోపాలు, మనస్పర్ధలు, మనశ్శాంతి లేకుండా ఉండడము, ఇవన్నీ ఉంటాయి కదండి. కానీ గురు ప్రభావం మీకు బాగుంది కాబట్టి ఏం భయపడాల్సిన అవసరం లేదు. సెకండ్ భావంలో కేతు ఉన్నాడు కదా, కుటుంబ స్థానంలో కుటుంబ స్థానంలో కేతువుకి గురుదృష్టి ఉంది కదా, అందుకనే మీకు ఫైనాన్షియల్గా అంటే ఆర్థికంగా ఎప్పుడు ఎదుగుదల ఉంటుంది, డబ్బులు లేవని ప్రశ్నే రాదు. అంతేకాకుండా మీ కుటుంబ పరంగాను బంధువుల పరంగాను మీకు మంచి నేమ్ అండ్ ఫేమ్ ఉంటుందండి. మీరు ఎక్కడికి వెళ్ళినా ఫుడ్, ఆహారం ఖచ్చితంగా దొరుకుతుంది. అంటే మిగతా వాళ్ళు దొరకదా? మిగతా వాళ్ళు దొరుకుతుంది. కానీ మీకు వేళపట్టు ఎక్కడున్నా సరే మేము పిలిచి దగ్గర పిలిచి కూర్చోబెట్టి భోజనం పెడతారు. భోజనం అంటే కడుపులో ఉండడం, ఫ్రూట్స్ కానీ ఏదైనా బ్రహ్మాండంగా ఉంటుంది. సంగీతంలో బాగా విజయం సాధిస్తారు, విద్యలో బాగా రాణిస్తారు. విద్య కూడా చూస్తాం కాబట్టి విద్యలో బాగా రాణిస్తారు. అలాగే మీకు ముఖవర్చస్సు చాలా బాగుంటుందండి. సింహరాశి వాళ్ళకి ముఖవర్చస్సు పెరగడము, మాట నేర్పతనం బాగా ఉండడము, బాగా ఎక్కువగా యాంకరింగ్ వృత్తిలో బాగా రావడము, ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు, ప్రజల్లో బాగా మాట్లాడిస్తూ ఉంటారు కదా, అంటే స్పీచెస్ ఇస్తుంటారు కదా, సభలు సభల్లో స్పీచెస్ మాట్లాడుతుంటారు కదా, సభలు సక్సెస్ అవుతుంటాయి. అంటే అంత బ్రహ్మాండంగా గురుదృష్టి ఉంది కదండి. ఫైనాన్షియల్గా బాగా ధనం సంపాదిస్తుంటారు. అంటే మీరు బాగా ఈ యాంకరింగ్ వృత్తి ద్వారా అయితే పాటలు పాడి బాగా జనా జనరంజకంగా ఉండడం, సినిమాల్లో పాడుతూ పాడుతుంటారు కదా మీరు, సినిమాలో కూడా ఎక్కడైనా పాడుతుంటారు, డబ్బులు బాగా వస్తాయి. అంతేకాకుండా ఫోర్త్ భావానికి గురుదృష్టి ఉంది, చక్కటి చదువు వస్తుందండి. ఇంతకుముందు చదువులు వెనకపడిపోతూ ఉండేవారు, చదువులో ఆటంకాలు ఉండేవి, మా తల్లిగారికి మెడిసిన్స్ వాడడము, లేకపోతే హాస్పిటల్ తీసుకెళ్ళడము, ప్రాబ్లమ్స్ ఉండేవి ఉండేవి. ఇప్పుడు గురుదృష్టి ఉందండి, ప్రతి దానికి కూడా కాంబినేషన్ ఉంది. గురుడు కాపాడుతాడు మిమ్మల్ని. గురుడు ఫోర్త్ భావానికి ఉండడం వలన పంటల్లో, వ్యవసాయదారులకు పంటల్లో నష్టం రాదు. భూములు, అలాగే కొంతమందికి ల్యాండ్స్ అంటాం కదా, భూములు, భూయోగము, అలాగే వాహనాలు, వాహనాలు కొనుక్కుంటారు మీరు, ఇళ్ళు, అపార్ట్మెంట్స్ కొనుక్కోవడానికి కానీ, అయితే అపార్ట్మెంట్ కాకుండా మంచి ఇళ్ళు కొనుక్కొని గృహప్రవేశాలు చేసుకోవడము, ఇవన్నీ కూడా ఫోర్త్ భావానికి గురు దృష్టే ఉంది. సో ఫోర్త్ భావాన్ని పర్ఫెక్ట్గా చాలా బాగుందండి. మీరు కంఫర్టబుల్నెస్ ఎక్కువగా ఉంటారు, కష్టపడతారు, దానికి తగ్గట్టుగా మీరు విజయం సాధిస్తారనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఆరో భావానికి గురుదృష్టి ఉంది కాబట్టి శత్రు భయం లేకుండా ప్రతి రంగంలోనూ విజయం సాధించేట్టుగా అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా విద్య రీత్యా మీరు విదేశాలు వెళ్తారు, అది మెడిసిన్ అవ్వచ్చు, లేదా ఇంజనీరింగ్ విద్య అవ్వచ్చు, law, M law, masters in law అంటాం కదండి, దానికి దానికోసంగా మీరు విదేశాలు వెళ్ళడానికి అవకాశం ఉంది. ఎందుకంటే స్టాంపింగ్ ఈజీగా అయిపోతుందని అట్లా సందేహం లేదు. సప్తమ భావానికి శని దృష్టి చాలా ప్రాబ్లం కదా. దిగ్బలుడు శని సప్తమ భావంలో కుంభరాశిలో దిగ్బలతలో స్ట్రాంగ్గా ఉంటాడు. కానీ మీకు మీ రాశికి సప్తమాధిపతి అవడం వల్ల వివాహ శుభకార్యాలు చేస్తాడు ఉండోయ్, డిలే చేస్తాడు కానీ చేస్తాడు. కానీ భార్యాభర్తల విషయంలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తూ ఉంటాడు. అంటే మీరు దానివల్ల భయం భయపడాల్సిన అవసరం లేదు, కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుంటాడు. వివాహ శుభకార్యాల వేడుకలు అనేవి కొంచెం తక్కువ ముఖం పడుతూ ఉంటాయి, అంత అంటే దగ్గరకు వచ్చిన సంబంధాలు ఆగిపోవడము, తర్వాత చేసుకుందాం అని పోస్ట్ పోన్ చేయడము, ఇవన్నీ మీ మేష అదే మీ సింహరాశి వాళ్ళకి ఉంటాయి. ఇక్కడ అష్టమ స్థానంలో రాహు చాలా తప్పు కదా. అష్టమ స్థానంలో రాహు ఏం చేస్తుంటాడంటే మనశ్శాంతి లేకుండా చేయడము, మనసుకి ఇబ్బంది కలిగించడము, శారీరక పీడ, గృహమునందు వాతావరణంలో చిన్న చిన్న ఇబ్బందులు, ఇవన్నీ కలిగిస్తుంటాడు. చిన్న చిన్న ఇబ్బందులు కలిగిస్తాడు. దానివల్ల మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీ భాగ్య రాజ్య లాభస్థానం బాగున్నాయి, కానీ భయపడాల్సిన అవసరం లేదని చెప్పి మనం మంచి శ్రద్ధగానే ఉండాలండి. సపోజ్ రాహు అష్టమంలో ఉన్నాడంటే చాలా చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తాడు. మరణదండన పెద్ద పెద్ద వాళ్ళందరూ మరణాలు సంభవిస్తే చేస్తుంటాడు. అనారోగ్య సమస్యలు ఇవన్నీ తగ్గుముఖం పట్టాలి అంటే ఖచ్చితంగా మీరు అమ్మవారికి పూజ చేయాల్సిందే. మంగళవారం మంగళవారం నాడు మనం వదలకూడదు. అమ్మవారిని పూజ చేయడము ఖచ్చితంగా చేయాల్సిందే. మంచి యోగాలు కలుగుతాయండి. ఇంకా చెప్పాలంటే బుధుడు అష్టమంలో ఉన్నాడు. ఇక్కడ యోగం బుధుడు చూడండి, ఒక యోగము ఒక అవయోగాలు ప్రతి దానికి ఉంటాయి. బుధుడు అష్టమంలో ఉన్నాడు. బుధుడు అష్టమంలో ఉన్నాడంటే విదేశ పర్యటన చేయిస్తుంటాడు, లేదా విదేశాలు లేదా కాదు విదేశ పర్యటన చేస్తాడు. విదేశాల నుంచి సొమ్ము వచ్చే ధనం వచ్చేట్టు చేస్తుంటాడు. ఎక్కువ కాలం ఉండే ఆయుర్దాయం ఇస్తాడు. అనారోగ్య సమస్యల నుంచి దూరం పెడుతూ ఉంటాడు. ఎంత బాగుంది. అంతేకాకుండా బుధుడు అష్టమంలో ఉండడం వల్ల కదండి మంచి ఆయుర్దాయం పెరుగుతుంది. అద్భుతంగా యోగాలను ఇస్తుంటాడు కదా. చదువు బాగా వస్తుంది, చదువులో చిన్న చిన్న ఆటంకాలు వస్తాయి అనుకోండి. అద్భుతమైన యోగాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. కుజుడు కూడా అష్టమంలో ఉండి కుజుడితో కలిసిన రాహు యాక్సిడెంట్స్ అవ్వడానికి అవకాశం ఉంది. అలాగే నీటి ప్రమాదం జరగడానికి అవకాశం ఉంది. దానివల్ల భయపడతారా? ఏం భయపడాల్సిన అవసరం లేదు. దృష్టిలు బాగుంటాయి. మీ జా దృష్టిలు బాగుంటాయంటే గురుదృష్టి ప్రభావం కానీ శని దృష్టి ప్రభావం వల్ల ఆటంకాలు ఉండవు. కానీ మన శ్రద్ధ, మనం శ్రద్ధగా ఉండవలసిందే. సరే, ఆ పక్క పెడదాము. మంచి గురించి చెప్పుకుందాం అంటే భాగ్యస్థానం. భాగ్యస్థానంలో రవి అంటే మీ రాశ్యాధిపతి భాగ్యస్థానంలో ఉండడం, బుధుడితో కలిసి ఉన్నాడు. బుధాదిత్య యోగం పదకొండవ తారీఖు నుంచి బుధుడు వస్తున్నాడు. ఫోర్ డేస్ మాత్రమే వాళ్ళు కలిసి ఉంటారు రవి బుధుడు. అంటే పదిహేనవ తారీఖు నుంచి గురుడు రవి మారుతాడు అనుకుంటే సరే, ఏదేమైనా భాగ్యంలో రవి బుధుడు ఉన్నాడంటే ఉన్నారంటే శుక్రుడు కూడా ఉన్నాడంట. ఇక్కడ మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే టెన్త్ హౌస్ లార్డ్ కర్మస్థానాధిపతి భాగ్యంలో ఉన్న భాగ్యాధిపతి టెన్త్ హౌస్లో ఉన్న విపరీతమైన రాజయోగాన్ని ఇస్తారు. మీకు ఏమవుతుంది? టెన్త్ హౌస్ లార్డ్ భాగ్యంలో ఉన్నాడు, అలాగే రవి బుధులు కూడా భాగ్యంలో ఉన్నారు. విశేషమైన సంపదలు ఇస్తారండి మీకు. ముఖ్యంగా ఉద్యోగపరంగా, జాబ్ పరంగా బాగా డెవలప్మెంట్స్ ఉంటాయి. మీరు చేస్తున్న వ్యాపారాభివృద్ధి అద్భుతంగా ఉండడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ఆడిటర్స్, భాగ్యస్థానంలో రవి బుధులు ఉన్నారంటే ఆడిటర్స్గా బాగా డెవలప్మెంట్స్ ఉంటాయి. గణిత శాస్త్రజ్ఞులకి అంటే మ్యాథమెటిషియన్స్కి చాలా బాగుంటుంది. సైంటిస్టులకి అద్భుతము. అలాగే వేద పండితులు, రవిబుధుల కాంబినేషను శుక్రుడు కూడా ఉన్నాడు కదండి, వేద పండితులకి చాలా మంచి కాలము. అలాగా ఒకటి చెప్పడము. అంతేకాకుండా బుధ శుక్రుల కాంబినేషన్ కర్కా మీ మేషరాశిలో ఉండడం వలన మీ మేషరాశి మీకు అద్భుతమైన యోగ కారక యోగవంతమైనది కాబట్టి భూములు కొనుక్కుంటారు, భూయోగం ఉంది. అలాగే బుధ శుక్రుల కాంబినేషన్ వలన నటనా రంగం, అంటే సంగీత, సాహిత్య, నృత్య కళాకారులు కానీ, నటనా రంగం కానీ, సినిమా కానీ, యాంకరింగ్ కానీ, ఇలాగా ఇంకా సినిమా పరిశ్రమ అని చెప్ప అనుకోవచ్చు అండి. శుక్రుడు కళ కళ కళకి కారకుడు కదా, మంచి కళలు ఇస్తుంటాడు, అద్భుతం. మంచి మంచి డ్రెస్సులు వేయడం, బంగారం కొనుక్కోవడం, ఇవన్నీ కూడా భాగ్యస్థానంలో ఉన్న బ్రహ్మాండ బ్రహ్మాండంగా ఇస్తారు. ఈ రవిబుధులు ఇంతేనా? రవిబుధులు ఇంకా ఏం చేస్తారంటే పుణ్యక్షేత్ర దర్శనాలు చేయించుకోవడానికి, పుణ్య నదుల స్నానాలు చేయడానికి, రవిని రవి చూడడానికి, సూర్య భగవాన్ దర్శనాలు చేసుకోవడానికి, ఆ విష్ణుమూర్తి దర్శనాలు చేసుకోవడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. ముఖ్యంగా కాశీ వంటి క్షేత్ర దర్శనాలు కానీ, సరయూ నది స్నానాలు కానీ, లేదా నర్మదా నది స్నానాలు చేయడం ఖచ్చితంగా ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే భాగ్యస్థానంలో శుక్రుడు ఉన్నాడంటే రవి రవిబుధుడు కూడా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మీకు భాగ్యస్థానం బాగుంది, వృద్ధి అవుతుంది. నర్మదా స్నానం చేస్తారు కాబట్టి చేస్తారు. నర్మదా స్నానం అందరికీ తెలిసే అనుకోండి, ఒకసారి గుర్తు చేస్తాను అన్ని రాసుల వాళ్ళకి. స్నానానికి వెళ్ళే ముందర, ఏ నది స్నానానికైనా వెళ్ళే ముందర కొంచెం మట్టిని తీసి నదిలో వేయాలి. దాని ఆహారం, నదికి ఆహారం అది. అంతేకాకుండా నర ఏ స్నానం ఏది నదిలో అయినా సరే గబగబా స్నానం చేసేయకూడదు, దిగిపోయి ముందర సంకల్ప స్థానం, సంకల్పం చెప్పుకోవాలి. అంటే మనకి ఏ ప్రదేశంలో ఉన్నామో, ఎక్కడ ఉన్నామో, మన గోత్రనామాలు ఏంటి, మన పేరు ఏంటి, ఇవన్నీ సంకల్పపూర్వకంగా బ్రాహ్మణుడు చెప్తాడు. మీకు తెలిస్తే మీరు చేసుకోవచ్చు. చేసుకుని మీరు స్నానం చేసి అప్పుడు నదిలో స్నానం చేయాలి. తర్వాత ఆ నర్మదా పుష్కరాలకు వెళ్తున్నారు కాబట్టి మీరు ఏ దానం ఇచ్చినా నది ముందర నది ముందర ఇవ్వకూడదు. కొంచెం నదికి బయట వచ్చి ఆ వస్త్రదానం కానీ ఏదైనా సరే దానాన్ని ఇస్తే మంచిది. అది పక్కకు పెడితే నర్మదా స్నానం చేయడం వల్ల యమదండనం ఉండదు. అదొకటి మెయిన్ ఇంపార్టెంట్ అండి మనకి. అంటే పుణ్యలోకాలకు వెళ్తారు. ఎప్పుడు నర్మదా స్థానంలో పుష్కర స్థానం కదండి, ఎప్పుడు వీలున్నా అప్పుడు చేసినా నర్మదా నదికి అంత పవిత్రత, అంత పుణ్యం ఉంది. దర్శనం చేసుకుంటే పుణ్యం ఉందంటే ఇంక చూడండి. సరే, అది పక్కకు పెడితే రవి బుధులు కాంబినేషన్ వలన ఈ కాంబినేషన్ అంటే మీకు చదువు విద్యలో బాగా రాణిస్తారు. విదేశీ పర్యటన ఉంటుందండి. విద్యరీత్యా లా విషయంలో కానీ, ఎంలా మాస్టర్స్ ఇన్ లా కానీ, అయితే మాస్టర్స్ ఇన్ ఎం లా అని మాస్టర్స్ ఇన్ కంప్యూటర్స్ అంటారు జరా అది కానీ, అయితే మాస్టర్స్ ఇన్ మాస్టర్స్ చేయడానికి వెళ్తారు డాక్టర్స్ కానీ వాటిలో. అలాగే మీకు విదేశీ పర్యటన, వ్యాపార రీత్యా వ్యాపార పర్యటన వ్యాపార రీత్యా విదేశాలు వెళ్ళడము, రవిబుధుల వలన మీరు బ్యాంకింగ్ రంగంలో బాగా డెవలప్ అవడము, ఆడిటర్స్గా బాగా సక్సెస్ అవడం, ఇవన్నీ చెప్పుకుంటే లేకపోతే చాలా ఉంది. దశమ స్థానంలో గురుడు మంచి ఫలితాలు ఇస్తాడండి. దశమ గురుడు విశేషమైన ఫలితాలు ఇస్తాడు. అంతేకాకుండా దశమంలో రవి దిగ్బలుడు పదిహేనో తారీఖు నుంచి మీ రాశ్యాధిపతి దశమంలోకి వచ్చాడంటే మీ రాజకీయ రంగంలో మీకు సక్సెస్ అవుతారు. ఒకవేళ మీరు రాజకీయ రంగంలో చాలా కష్టం అనుకోండి, ఎందుకంటే సప్తమ స్థానంలో శని, అష్టమంలో రాహు పెట్టుకుని మీరు రాజకీయ రంగంలో విదే విజయం సాధించాలంటే కొంచెం కష్టమైన పనే. కానీ దశమంలో గురుడు ఉన్నాడు, గురుడుతో కలిసినటువంటి రవి ఉన్నాడు కాబట్టి కొద్దిగా హోప్స్ హోప్స్ ఉండడానికి అవకాశాలు, విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి, ఉండొచ్చు, ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా రవి దిగ్బలుడు, గురుడు దశమంలో అద్భుతం ఫలితాలు ఇస్తాడు. శుక్రుడు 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 కూడా మీకు వస్తున్నాడు కదా, టెన్త్ హౌస్ లార్డ్, టెన్త్ హౌస్లోకి పదిహేనో తారీఖు నుంచి వస్తున్నాడు. చాలా అద్భుతం ఫలితాలు, అంటే అద్భుత ఫలితాలు ఇస్తాడు.
ముఖ్యంగా ప్రైవేట్ రంగ ఆర్గనైజేషన్లో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా ఆడవాళ్ళు కూడా చెప్తున్నాను, లేడీస్ కూడా చెప్తున్నాను, మీకేనండి మీరు చాలా కష్టపడుతున్నారు. అలాగే మీరు ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారు, మీ మీ విద్య రీత్యా మీరు బాగా కష్టపడుతున్నారు. గ్రూప్స్ కూడా రా రాస్తున్నారు, గ్రూప్స్ రాయడానికి అవకాశాలు ఉన్నాయి. గ్రూప్స్ అంటే government services, group one group two అంటాం కదా, అవి కానీ సివిల్ సర్వీసెస్ కానీ మీ విద్య రీత్యా ఏ ఎగ్జామ్స్ ఉన్నా లేదా మీకు ఇంటర్వ్యూస్లో పాల్గొన్నా ఖచ్చితంగా విదేశ మీరు విజయం సాధిస్తారండి. ముఖ్యంగా బ్యాంకింగ్ రంగం, మీ బ్యాంకింగ్ రంగంలో బ్యాంక్స్ టెస్టులు ఉంటే బ్యాంకులో మీకు మీ జాతకాల రీత్యా విజయం సాధిస్తారు. అదే ఎడ్యుకేషన్ రంగం, ఎడ్యుకేషన్లో కూడాను డాక్టర్స్ గాను, లాయర్స్ గాను, అడ్వకేట్స్ అంటాం కదా, వాళ్ళకి మంచి దశమం బాగుందండి, పర్ఫెక్ట్గా వాళ్ళకి బాగుంటుందండి, చాలా బాగుంది. ఆడిటర్స్గా మీకు బాగా రాణించడానికే అవకాశాలు బాగా ఉన్నాయి. ఆడిటర్స్ అంటే రవిబుధులు కదండి, గురు రవి గురులు ఉంటేనే అద్భుతంగా యోగం ఉంటుంది కదా. మీ తండ్రి గారికి ఆరోగ్య పరిస్థితి కూడా చాలా బాగుంటుంది. ఇలా చెప్పుకునేటప్పుడు అద్భుతమైన ఫలితాలు బాగా ఉన్నాయి. భాగ్యస్థానము రాజ్యస్థానము విశేషంగా ఉంది కాబట్టి మీరు ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు. అన్ని రంగాల్లోనూ ముందంజలో ఉంటారు. ముఖ్యంగా మీరు పూజించవలసిన దేవుడు సూర్యభగవానుడు. సూర్యభగవాను ఎంత పూజిస్తే అంత అద్భుతమైన ఫలితాలు మీకు వచ్చి తీరుతాయి. ముఖ్యంగా గాయత్రి మంత్రం, సూర్యభగవాను కలవాలంటే గాయత్రి, సూర్యభగవాన్ తర్వాత గాయత్రి. గాయత్రి మంత్రం ఎందుకు చెప్తున్నానంటే రవిబుధులు కలిసి ఉండడం వలన ఈ మీ సింహరాశి వలన సింహరాశి వాళ్ళ వాళ్ళకి ఏ రాశి వాళ్ళకైనా సరే గాయత్రి మంత్రం చెప్పిన వాళ్ళకి, చేసుకున్న వాళ్ళకి నూట ఎనిమిది సార్లు గాయత్రి మంత్రం చేసుకున్న చేసుకున్న వాళ్ళకి వాక్శుద్ధి, బక్కు మాట్లాడుతుంటారు కదా మీరు, వాక్శుద్ధి పెరుగుతుంది, ముఖ వర్చస్సు పెరుగుతుంది, అద్భుతంగా ఉంటారు కదండి. అన్ని రంగాల్లోనూ మీకు ఉత్తేజం కలగ కలగడానికి, యాక్టివ్గా ఉండడానికి కారణం గాయత్రి మంత్రమే. ఖచ్చితంగా చేయండి, అన్ని రంగాల్లోనూ మీరు విజయం సాధిస్తారనడంలో ఏమాత్రం సందేహం లేదు.